నా తండ్రి నాకేమి ఇవ్వలేదు, నా తల్లి నాకేవ్వలేదు అని బాధపడొద్దు. ఎందుకు బాధపడతారు మీరు? నిజమే, దేవుడు నిన్ను కోరుకున్నాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది వాస్తవం. ఆయనను కోరుకుంది ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం కొరకు. ఆ ఆశీర్వాదము నీవు నీ కుటుంబంలో అనుభవించుదురుగాక. దేవుడు నాకు సహాయకుడు, ఆయన నాకు మాట ఇచ్చాడు, ఎన్నటికీ ఏమాత్రము ఆయనను విడిచిపెట్టనని. కానీ ఈ పరిస్థితుల్లో కూడా ఆయనను విడిచిపెట్టడు అని ఎవరైతే నమ్మి వెళుతున్నారో ఈ దినం నుండి నీ కొరకు ఒక మార్గము తెరవబడును గాక. ఆ మార్గము కూడా నీ సమస్యలని తొలగిపోవును గాక, నీ ఇరుకులని తొలగిపోవును గాక, నీ అవసరతని తీర్చబడును గాక, నీకు నెమ్మది కలుగును గాక, క్షేమము కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, ఆనంద సంతోషాలతో ప్రభు నడిపించును గాక. హల్లెలూయా. దావీదు జీవితంలో కలిగిన పరిస్థితి మనం గమనిస్తే, దావీదు ఎదిగిన తర్వాత, సింహాసనం ఎక్కిన తర్వాత, ఏమండి, తాను చివరి దినాల్లో జరిగిన కొన్ని సంభవాలు మనం గమనించినప్పుడు దావీదు వాక్యాన్ని వీడి పాపములో పడినట్లు బైబిల్ చెప్తా ఉంది. పాపం చేశాడు, తనే ఒప్పుకుంటున్నాడు, నేను పాపం చేశాను, నేను పాపం చేశాను, దేవుడికి నేను విరోధంగా బ్రతికాను. అద్భుతం ఏంటో చెప్పమంటారా? ఆ పాపములో కూడా దావీదును దేవుడు విడిచిపెట్టాడు.